ఒకప్పుడు హీరోయిన్గా నటించిన చాలా మంది ఇప్పుడు పెళ్లి చేసుకుని ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అందులో Devayani ఒకరు. సుస్వాగతంలో ఇన్నోసెంట్ అమ్మాయిగా నటించిన Devayani తెలుగులో స్టార్ హీరోయిన్ రేంజ్కి ఎదగలేకపోయింది. ఆ తర్వాత కోలీవుడ్ డైరెక్టర్ రాజేంద్రన్ను పెళ్లి చేసుకుని ఫ్యామిలీ లైఫ్లోకి ఎంటర్ అయిపోయింది. ఆ తర్వాత కూడా పలు సినిమాలు, సీరియల్స్లో నటించిన Devayani ప్రస్తుతం స్కూల్ టీచర్గా ఆమె జీవనం కొనసాగిస్తుందని కోలీవుడ్ వర్గాలు అంటుంటాయి. ఇంతవరకు బాగానే ఉన్నా Devayani జీవితంలోని అతిపెద్ద సంఘటన అయిన పెళ్లి విషయంలో చాలా ట్విస్టులు ఉన్నాయనే విషయం చాలా మందికి తెలియదు. Devayani తో విన్నుకుం మన్నుకుం అనే సినిమా షూటింగ్ సమయంలో ఆమెతో ప్రేమలో పడ్డ రాజ్ కుమారన్ ఆమెను పెళ్లి చేసుకునే విషయంలో చాలా కష్టపడ్డాడట. అయితే ఇందుకు Devayani కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోవడంతో హీరోయిన్ రోజా రంగంలోకి దిగి వారి పెళ్లి చేసిందట. రోజా ఆమె భర్త సెల్వరాఘవన్ దర్శకుడు రాజకుమారన్కు బాగా సన్నిహితులు కావడంతో వీరి పెళ్లిని రోజానే దగ్గరుండి జరిపించిందని Devayani పలు సందర్భాల్లో చెప్పారు. అసలు రోజా లేకపోతే అప్పట్లో తమ పెళ్లి జరిగి ఉండేది కాదని Devayani వెల్లడించింది. ఆ తర్వాత కూడా రోజా Devayani కి ఎంతో సపోర్ట్గా నిలిచిందట. చూస్తుంటే రచ్చబండలో భార్యాభర్తల సమస్యలను పరిష్కరిస్తున్న రోజా అప్పట్లోనే తనకు సన్నిహితంగా ఉండే వారి కోసం బాగా ఫైట్ చేసిందని Devayani పెళ్లి ఎపిసోడ్ని బట్టి అర్థమవుతోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.